Hello all, welcome back to my channel. 6:30 అయిందండి పొద్దున్నే. పొద్దున లేచేసి ఇంకా స్కూల్స్ మొదలయ్యాయి కదండి, హడావిడి కూడా మొదలు. ఇంకా పాపకు లంచ్ ప్యాక్ చేసి ఇవ్వాలి, అందరికీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, మా కోసం లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. హబ్బో ఎన్నో అండి, పనుల మీద పనులు వచ్చేస్తాయి. సో పొద్దున్నే నా డే స్టార్ట్ అయిపోయింది. ముందుగా నేను కడుపు నిండా వాటర్ తీసుకుంటున్నానండి. ఈ మధ్య వాటర్ ఎక్కువ తాగితే హెల్త్కి మంచిది కదా, అందుకని. తర్వాత పాపకు లంచ్ ప్యాక్ చేసి ఇవ్వాలి కాబట్టి ఈరోజు చక్కగా లెమన్ రైస్ చేసి ఇచ్చేసాను. కాంబినేషన్గా అరటికాయ ఫ్రై చేశానండి. సో గబగబా వాళ్ళకు లంచ్ ప్రిపేర్ చేసి బాక్స్ కట్టేస్తున్నాను. ఒక బాక్స్లో ఏమో లెమన్ రైస్, దానిపైన వేయించిన పల్లీలు వేశాను. Actually she doesn't like ground nuts. ఆ పల్లీలు అంటే తనకి పెద్ద ఇష్టం లేదు, అదే చట్నీ చేస్తే ఇష్టం అనమాట. స్నాక్స్కి కేక్ అండ్ బిస్కెట్ ఇచ్చాను. సో గబగబా వాళ్ళ లంచ్ ప్యాక్ చేసి ఇచ్చేసానండి. నేను పిల్లల విషయంలో ఒక టిప్ని పాటిస్తానండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకు కొన్ని ఫుడ్స్ ఇష్టం ఉండవు, అవేమో మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తానంటే, ఏవైతే వాళ్ళు ఎక్కువగా తినరో అలాంటి ఫుడ్ని చేసి లంచ్ ప్యాక్ చేసి ఇస్తాను. టీచర్స్ కూర్చోబెట్టి స్కూల్లో వాళ్ళతో తినిపించేస్తారండి. టీచర్స్ చెప్తేనే స్టూడెంట్స్ వింటారు కదా. సో ఆ టిప్ని నేను ఫాలో అవుతానన్నమాట. ఈ ఐడియా బాగుందనుకుంటున్నాను, నాకైతే భలే యూజ్ అయిందండి. ఓకే అండి, ఇంకా లంచ్ ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. 7:25 కల్లా తనకి లంచ్ రెడీ అయిపోయింది. ఇక బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేయాలి కదా. మీన్ వైల్ నేను ఒక కప్పు కాఫీ రెడీ చేసుకొని టీవీ చూస్తూ పేపర్ చదువుతూ కాఫీ తాగేశానండి. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చాను. బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ చేసి లెఫ్ట్ ఓవర్ సాంబార్ ఉంది, అంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ చేశాను అనమాట. ఆ సాంబార్ని వేడి చేసేస్తున్నాను. సో 2 ఇడ్లీ కాస్త గీ వేసి సాంబార్ వేసిస్తే తను ఇష్టంగా తినేసి బయలుదేరేస్తుంది. ఈరోజు నాకు హెక్టిక్ బిజీ షెడ్యూల్ ఉందండి. ఎందుకంటే ఈరోజు వరల్డ్ యోగా డే, అంటే ఇంటర్నేషనల్ యోగా డే అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మా పిహెచ్సికి సంబంధించి హెల్త్ వెల్నెస్ సెంటర్స్ అన్నిట్లో కూడా యోగా డే సెషన్స్ని కండక్ట్ చేస్తారు. సో నేను వెరిఫికేషన్ కోసము అక్కడికి వెళ్తున్నాను. ఆ తర్వాత ఇమ్యునైజేషన్స్ కూడా ఉన్నాయి, అంటే వ్యాక్సినేషన్స్ వేస్తారనమాట పిల్లలకి, ప్రెగ్నెంట్ ఉమెన్కి. సో అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తున్నారో సర్వీసెస్ని నేను వెరిఫై చేయాలి. So breakfast and lunch preparation అయిపోయాక చక్కగా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను.
చూస్తున్నారు కదండి, చిన్న పిల్లలు ఎంత బాగా యోగాసనాలు ట్రై చేస్తున్నారో. నిజంగా చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి యోగా. vaaraahinavaratrulu స్టార్ట్ అయ్యాయి కదండి. స్టార్ట్ అయిన రోజు నుంచి కూడా నాకు చాలా ఇష్టంగా ఉందండి పూజ చేసుకోవాలని. కానీ ఈ హెక్టిక్ బిజీ జాబ్ వర్క్లో గుళ్ళకు వెళ్ళడం కానీ పూజలు చేసుకోవడం కానీ చాలా తగ్గిపోయింది. రోజు ఇంట్లో పూజతోనే సరిపెట్టేసుకుంటున్నానండి. చాలా బాధగా మనసుకు ఏదో తెలియని వెలితి అనిపించిందనమాట. వారాహి అమ్మవారి స్తోత్రాలు చదువుకోలేకపోతున్నాను, ఒక చిన్న గిల్ట్ ఉందన్నమాట నాకు మనసులో. ఈరోజు ఎలాగైనా అమ్మవారిని పూజించుకోవాలని డిసైడ్ అయ్యాను. డ్యూటీ నుంచి ఇంటికి రిటర్న్ అయ్యే దారిలో అనుకోకుండా అదృష్టవశాత్తు ఒక టెంపుల్లో వారాహి అమ్మవారి ప్రతిమను చూశానండి. నిజంగా నాకు మనసంతా కూడా పులకరించిపోయిందంటారు కదా, అలా గూస్ బాంబ్స్ వచ్చేసాయన్నమాట. మనం మనసులో తలుచుకుంటూ ఉండేటప్పుడు ఇష్టమైనవి ఎదురైనప్పుడు నిజంగా ఆ ఫీలింగ్ అన్ఎక్స్ప్రెసిబుల్ అనమాట. నేను అలానే ఫీల్ అయ్యానండి. వారాహి అమ్మవారిని చూడాలన్న నా కోరిక ఇలా తీరింది అని అనుకున్నప్పుడు నిజంగా ఆమె అనుగ్రహం నా పైన ఉందని భావించాను. ఈ హ్యాపీనెస్ని, ఈ సంతోషాన్ని మీతో షేర్ చేయాలని ఈ వీడియోలో నా ఫీలింగ్ని షేర్ చేశానండి. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ మీతో కలుస్తాను. Until then, bye.